ఎక్కువసేపు మెలకువ ఉండకు.
ఎందుకో ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది. రేపు రెండు మూవీస్ రిలీజ్ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి తమ్ముడు, రెండోది వచ్చేసరికి 3BHK. So తమ్ముడు మూవీ గురించి మాట్లాడాలంటే అక్క కోసం తమ్ముడు చేసే, I mean అక్క ఆపదలో ఉందని తమ్ముడు చేసే సాహసాలే, అలాగే కమర్షియల్ ఎలిమెంట్స్ ఎక్కువగా ఉన్న మూవీయే తమ్ముడు మూవీ. ఇంకా 3BHK movie గురించి మనం మాట్లాడాలంటే ఇది ఒక సొంత ఇంటి కలని ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఎంత తాపత్రయపడతారు అనే విషయం గురించి చాలా బాగా తీశారు. ఎవరైనా ట్రైలర్ చూడకపోతే ఖచ్చితంగా వెళ్ళి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది 3BHK trailer మాత్రం. సో ఈ రెండు మూవీస్ అయితే రేపు రిలీజ్ కాబోతున్నాయి. రెండు రెండు డిఫరెంట్ జోనర్లో రాబోతుంది. ఒకటి అక్కను కాపాడటానికైతే, ఇంకొకటి తండ్రి కలని నెరవేర్చే కొడుగ్గా సిద్ధార్థ్ ఏ విధంగా నటించాడనేది. మీరు ఏ మూవీకి వెళ్ళాలనుకుంటున్నారో కామెంట్ చేయండి.